ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో పంచాయతీలో స్వచ్ఛత హీ సేవ పక్షోత్సవాలు అత్యంత వైభవంగా, ఉత్సాహంగా జరిగాయి. ఈ కార్యక్రమం కేవలం ఒక రోజు చర్యగా కాకుండా ప్రతి పౌరుడిలో శుభ్రత మరియు పరిశుభ్రత పట్ల శాశ్వతమైన బాధ్యతను పెంపొందించే లక్ష్యంతో నిర్వహించబడింది. గ్రామంలో ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టించాలంటే మన చుట్టూ ఉన్న ప్రాంతాన్ని ఇల్లు, వీధి, పల్లె, పాఠశాల అనే తేడా లేకుండా ప్రతి చోట పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం ఉందని నాయకులు మరియు అధికారులు.